మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలి అనే రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రతిపక్షం చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలంలో పెద్ద ఎత్తున కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, ప్రస్తుత శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ తనయురాలు డాక్టర్ బొత్స అనూష, స్థానిక ఎంపీపీ ప్రతినిధి ఇప్పిలి అనంతం, జడ్పీటీసీ ప్రతినిధి వలిరెడ్డి శ్రీనివాసనాయుడు, మండల వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు మీసాల వరహాలనాయుడు, యువజన విభాగం అధ్యక్షులు బెల్లాన వంశీతో కలిసి పాల్గొని విద్యార్థుల, ప్రజల మద్దతు కూడగట్టారు. చీపురుపల్లి పట్టణంలోని ఆదిత్య జూనియర్ కళాశాల మరియు శ్రీనివాస జూనియర్ కళాశాల ప్రాంగణంలో ఈ సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. ప్రభుత్వ వైద్య విద్యను పేదలకు అందుబాటులో ఉంచాల్సిన ఆవశ్యకతను డాక్టర్ బొత్స అనూష ఈ సందర్భంగా వివరించారు.
ఏదైతే మన ప్రభుత్వ కాలేజీలు ఉండాలి మనకి, ఎందుకంటే ఇటు వైద్యము విద్య రెండు ఒకటే ఉద్దేశంతోనే మీ అందరూ కూడా ఒక మంచి సంకల్పంతోనే ఇది పెడితే పెద్దలు మొన్న సచివాలయ గారు గవర్నర్ గారిని కలిసింది, కలవడం జరిగింది. ఆయనకి ఏం చెప్పారంటే, సార్ ఇది ప్రజా ఉద్యమంగా మేము చేస్తున్నాము, ఏదో మీ ప్రతిపక్ష పార్టీగా ఏదో ఆ ప్రభుత్వం మీద బురద చల్లడానికి కాదు, తప్పకుండా ప్రజల తాలూకు ఇవన్నీ కలిపి సుమారు కోటి సంతకాలతో మీ దగ్గర మాకు డేట్ ఇవ్వండి అని చెప్పి అడగడం జరిగింది. అది ఆ డేట్ తీసుకుని మీరు ఏదైతే సంతకాలు పెట్టారో ఈ సంతకాలు పెట్టిన తర్వాత సుమారు 1 కోటి సంతకాలతో గవర్నర్ గారికి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీ అందరూ వచ్చి సంతకాలు పెట్టాలని తెలియజేసుకుంటూ, నాకు అక్కడ ఏమైనా ఇబ్బందిగా వస్తే మనం ఘోష ఆసుపత్రికి తీసుకెళ్తున్నాము, ఇంకా అంతగా అవసరమైతే మహారాజా హాస్పిటల్ తీసుకెళ్తున్నాం. ఆ గర్భంలో కానీ ఇబ్బంది, బిడ్డకి ఇబ్బంది వచ్చినా, లేదు ఇంకేమైనా ఇతరత్ర డెలివరీ అయిన తర్వాత ఇతరత్ర ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ కానీ అదర్ కాంప్లికేషన్స్ వస్తే విశాఖపట్నం మనం రిఫర్ చేస్తున్నారు. అంటే దాని అర్థం ఏంటంటే ఇక్కడ అంత సఫిషియెంట్ సూపర్ స్పెషాలిటీ డాక్టర్ లేకపోబట్టే మనం వైజాగ్ వరకు వెళ్తున్నాం. అదే ఒక మెడికల్ కాలేజ్ కానీ ఉందంటే అన్ని వింగులు ఏ ఏ సంబంధం ఆర్థో కానీ న్యూరో కానీ బ్రెయిన్కి సంబంధించిన అన్ని వింగులు కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్స్ ఉంటారు, స్పెషలిస్టులు ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి జీతము ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. దీని విరుద్ధంగా మరి చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమం చేశారు. దానివల్ల ఇబ్బంది మీ అందరికీ కూడా తెలుసు. మన జిల్లాలోనే ఒక ప్రైవేట్ కాలేజ్ ఉంది. ఈవేళ నెల్లిమర్లలోని మరి
మేనేజ్మెంట్కి ఇచ్చిస్తే ఒక మేనేజ్మెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే, ఒక మెడికల్ కాలేజీ సీటు కొనాలంటే కోటి రూపాయల నుంచి 1,50,00,000 వరకు అవుతుంది. ఎందుకంటే మేడం గారు తెలుసు, మేడం గారు డాక్టర్ గారు కాబట్టి. అందుకు ఇవి అదే కాకుండా ప్రతి మెడికల్ కాలేజీకి కాలేజీతో పాటు ప్రతి మెడికల్ కాలేజీకి 500 బెడ్లు, అంటే ఫ్రీ సర్వీస్ కంటే గవర్నమెంట్ తాలూకా హాస్పిటల్ కూడా వస్తుంది. మరి అది కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఇప్పుడుతో కూడుకున్న విషయం. మీకు చిన్న ఎగ్జాంపుల్, చీపురుపల్లి మన హాస్పిటల్ ఉంది. ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి. మీరు చీపురుపల్లి హాస్పిటల్కి వెళ్తే, ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే డాక్టర్స్ మందులు ఇస్తారు, చూస్తారు, చెకప్ చేస్తారు, ఈసీజీ చేస్తారు, ఎక్స్రే తీస్తారు, అన్నీ తీస్తారు. పైసలు తీసుకోకుండా మన అందరినీ పంపిస్తారు. అదే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళండి, ఒక డాక్టర్ గారు వస్తే చేయి పట్టుకుంటారు, 1000 రూపాయలు ఫీజు అంటారు, మందులు 1500 అంటారు, అన్ని ఎక్స్రేలు 300 అంటాడు, బ్లడ్ టెస్ట్ ఒక 500 అంటాడు, దగ్గర 4000 రూపాయలు బిల్ చెప్తారు. మరి అది పేదవాడికి అందుబాటులో ఉండదు కదమ్మా. అదే గవర్నమెంట్ అయితే ఏముండదు. అలాగే.